నమస్తే friends, welcome back to our channel Journey with Sai All Tips. ఇంకా ఈరోజు వీడియో ఏంటి అని అంటే అండి, రేపు చాలా శక్తివంతమైన ఒక రోజు అని కూడా చెప్పవచ్చండి. అంటే రేపు గురువారము ప్లస్ మనకి అభిజిత్ నక్షత్ర సమయం అనేది కలిసి వచ్చే ఒక రోజు అండి. నిజంగా అపర కుబేర్లుగా మారడానికి మంచి అవకాశం అండి. కనీసం మనం అప అపర కుబేర్లుగా అంటే ఒట్టి ధనం ధనంలో మాత్రమే కాదండి, సంతోషంలో కూడా ఒక కుబేరుడుగా మారాలి అని అంటే కనుక ఈ ఇరవై నాలుగు నిమిషాల టైంని కనుక మనం యూటిలైజ్ చేసుకుంటే, అంటే ఖచ్చితంగా ఉపయోగించుకోగలిగితే మన ఇంట్లో ఉన్న సమస్యలన్నీ కూడా, అంటే ఎన్నో ఏళ్ల నుంచి మనల్ని పీడిస్తున్న పట్టి పీడిస్తున్న సమస్యలన్నీ కూడా ఈ ఇరవై నాలుగు గంటల్లో తీర్చగలిగే శక్తి అనేది రేపు ఉందండి. అందువల్ల అలాంటి సమయంలో మనం చేయవలసిన చిన్న పరిహారం అనేది ఉంది. ఆ పరిహారం నిజంగా మన కుటుంబాన్ని, మన వంశాన్నే కాపాడుతుందనమాట. ఇంకా ఆ పరిహారం ఏంటి, ఎలా చేయాలనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. రేపు గురువారం నాలుగో తారీఖు అండి. ఈ నాలుగో తారీఖున మనకి అభి అభిజిత్ నక్షత్ర సమయం అనేది కలిసి రావడం అనేది జరిగిందండి. ఇంతకుముందు కూడా మనం అభిజిత్ ముహూర్తం అంటే ఏంటి, అభిజిత్ నక్షత్ర సమయంలో మనం ఏం చేయాలి అనేది కూడా మనం తెలియజేస్తూ ఉన్నాం. ఫస్ట్ అభిజిత్ ముహూర్తం అంటే ఏంటో తెలుసుకుందామండి. ఈ ముహూర్త సమయం అనేది రోజు కూడా వస్తుందన్నమాట మనకి. అది ఉదయం పదకొండు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి పన్నెండు గంటల పదిహేను నిమిషాల వరకు అభిజిత్ ముహూర్త సమయం అనేది ఉంటుంది. చాలామంది కూడా అక్క నేను ఉదయాన్నే దీపారాధన చేసుకోలేకపోతున్నాను అని అనుకున్న వాళ్ళు ఈ అభిజిత్ ముహూర్త సమయంలో, ఈ ముహూర్త సమయం అనేది రోజు ఉంటుందండి. అలాంటి సమయంలో కూడా దీపారాధన చేసుకోవచ్చు. చేస్తే చాలా మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుంది మనకి. నిజంగా అండి, హోరా సమయం అనేది ఎలా ఉంటుందో రోజు కూడా మూడు సమయాలు, అలాగే ఈ అభిజిత్ ముహూర్త సమయం అనేది కూడా మనకి ఉదయం పదకొండు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి పన్నెండు గంటల పదిహేను నిమిషాల వరకు కూడా ఉంటుంది. అలాంటిది ఇప్పుడు చూడబోయే విషయం ఏంటి అంటే, అంటే రేపు రాబోయే నాలుగో తారీఖు గురువారం నాడు రాబోయే అభిజిత్ నక్షత్రం గురించి మనం తెలుసుకుందామండి. నిజంగా అండి, మహాభారతంలో శ్రీకృష్ణుడి గురించి తెలియని వాళ్ళు ఉండనే ఉండరు. ఆ శ్రీకృష్ణ పరమాత్ముడే నిజంగా ఆ యుద్ధం జరిగే సమయంలో ఈ నక్షత్రాన్ని ఆయన నిజంగా తలపాగాలు అంటే తల కిరీటంలో ఆయన దాచిపెట్టడం అనేది జరిగిందండి. అలాగా సీక్రెట్గా ఉంచారనమాట. అంటే మనకి మొత్తం ఇరవై ఏడు నక్షత్రాలు ఉన్నాయి. అలాంటి నక్షత్రాలు ఈ ఇరవై ఎనిమిదవ నక్షత్రంగా ఈ అభిజిత్ నక్షత్రాన్ని పరిగణించడం అనేది జరిగింది. అలాంటి నక్షత్రంతో ఆయన తలపాగాలో పెట్టుకొని ఆయన యుద్ధానికి వెళ్ళినప్పుడు నిజంగా అలాంటి నక్షత్రం వల్ల ఆయన ఆ యుద్ధాన్ని గెలవడం అనేది జరిగింది అని మనకి పురాణాల్లో చెప్పబడుతుంది. అలాంటి నక్షత్ర సమయం అనేది మనకి ఇరవై నాలుగు నిమిషాలు మాత్రమే మనకి ప్రకటించబడుతుందండి. అంటే కనిపిస్తుందన్నమాట ఇరవై నాలుగు నిమిషాలు. అది ఎలాంటి సమయంలో వస్తుంది, ఆ సమయంలో కనుక ఎంత పెద్ద కష్టాన్నైనా సరే ఆ మహాభారతంలో ఆ యుద్ధానికి కౌరవులు కానీ పాండవులు కానీ ఎంత పెద్ద యుద్ధం అనేది జరిగింది, ఆ యుద్ధంలో ఎంత కష్టపడి ఉంటారో మనకి తెలుసు. అటువంటి సమయంలో ఈ అభిజిత్ నక్షత్రం అనేది ఆ శ్రీకృష్ణ భగవానుడికి చాలా వరకు కూడా ఉపయోగపడింది అని మనకి పురాణాల్లో చెప్పబడుతుంది. అందువల్ల అలాంటి సమయంలో అండి మనం చేయవలసిన చిన్న చిన్న పరిహారాలు ఉన్నాయి. అలాంటి పరిహారాలు చేసుకోగలిగితే నిజంగా అండి మనం రోజు కూడా మంచి మంచి అవకాశాలు వస్తూ ఉన్నాయండి. అక్క నా కోరిక తీరలేదు అని నిరాశ పడకండి. నిజంగా మన టైం కూడా బాగా కలిసి వచ్చిందని అంటే మనం చేసే చిన్న చిన్న పరిహారాల వల్లే మన జీవితం మారడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల రేపు ఆ శ్రీకృష్ణ భగవాన్ని తలుచుకుంటూ, ప్లస్ మనకి గురువారం కూడా కలిసి వచ్చిందండి. చాలా అంటే చాలా అద్భుతమైన రోజు అనమాట. అందువల్ల ఈ అభిజిత్ నక్షత్ర సమయం అంటే సమయం ఎప్పుడు అనేది చూద్దాం. రేపు రాత్రి అండి పదకొండు గంటల ముప్పై ఒక్క నిమిషం నుంచి పదకొండు గంటల యాభై ఐదు నిమిషాల వరకు ఈ అభిజిత్ నక్షత్ర గడియలు అనేవి ఉన్నాయి. అంటే ఇరవై నాలుగు నిమిషాలు. ఈ ఇరవై నాలుగు నిమిషాలు చాలా అంటే చాలా అమోఘమైన నిమిషాలండి. అంటే ఇరవై నాలుగును మనం కూడితే ఆరు అనే సంఖ్య వస్తుంది. ఆరు అంటే తెల్లవారితే మనకి శుక్రవారం అండి. శుక్రవారం నాడు మనం ఇలా ఆరు అనే సంఖ్య శుక్ర భగవాన్ని సూచిస్తుంది. ప్లస్ మనకి ఇలాంటి గడియల సమయంలో కనుక మన ఇంట్లో అండి ఒక రెండు నెయ్యి దీపాలు కనుక వెలిగించగలిగితే, మీరు మామూలుగా పూజ చేసినా చేయకపోయినా దీపాలు నెయ్యి దీపాలు మాత్రం ఈ సమయంలో వెలిగించడం అనేది ఇంటికి చాలా శుభాన్ని తీసుకొస్తుందండి. ఇంతవరకు కూడా కష్టాలను అనుభవించి ఉన్నామక్క, మేము ఎన్నో బాధలు పడుతున్నాము, పూజ కూడా ఇంతవరకు మీరు చేసిన వాళ్ళైనా చేయలేని వాళ్ళైనా సరే ఈ సమయంలో మాత్రం రేపు రాత్రి పదకొండు గంటల ముప్పై ఒక్క నిమిషాల నుంచి మనకి పదకొండు గంటల యాభై ఐదు నిమిషాల వరకు ఉంటుందండి. ఆ సమయంలో దీపాన్ని వెలిగించండి ఫ్రెండ్స్. రెండు నెయ్యి దీపాలు వెలిగించండి ఖచ్చితంగా, ఎవ్వరు కూడా మర్చిపోకండి. ఇంకా అక్క నేను ఆఫీస్లో ఉన్నాను, నాకు నైట్ షిఫ్ట్ అక్క అని అనుకున్న వాళ్ళు, చేయలేని వాళ్ళు, అంటే ఒక నాన్ వెజ్ తినేసానక్క నేను పీరియడ్స్లో ఉన్నాను చేయలేను అని అనుకున్న వాళ్ళు ఏం చేస్తారు అని అంటే ఇలాంటి అభిజిత్ నక్షత్ర సమయంలో అంటే ఈ ఇరవై నాలుగు నిమిషాల సమయంలో మీ కోరిక ఏదైతే ఉందో ఒక ఆరు సార్లు అండి, ఆరు సార్లు ఒక పేపర్ మీద ఒక రెడ్ కలర్ పెన్నుతో మీ కోరిక, ఒకే ఒక సమస్య అంటే చాలా ఏళ్లుగా పట్టి పీడిస్తున్న సమస్య, అది డబ్బు సమస్య అయినా కావచ్చు. గురువారం కాబట్టి మీరు నిజంగా మ మనకి గురుబలాన్ని పెంచగలిగే శక్తి కూడా ఉంటుంది కాబట్టి మీకు డబ్బు సమస్య ఏదైనా ఉంటే కనుక అది మెన్షన్ చేయండి. సమస్య కానీ లేదంటే కోరిక కానీ ఏదైనా సరే ఒక ఆరు సార్లు ఒకదాని కింద ఒకటి మీరు గ్రీన్ కలర్ పెన్ను కానీ లేదంటే రెడ్ కలర్ పెన్నుతో కానీ రాసుకోండి ఫ్రెండ్స్. రాసి ఆ పేపర్ని ఏం చేస్తారనంటే ఆ రోజు రాత్రి మీ దిండు కింద పెట్టుకొని నిద్రపోండి ఫ్రెండ్స్. శ్రీకృష్ణ భగవాన్ని తలుచుకుంటూ, నిజంగా ఆయన్ని తలుచుకుంటే మన జరగని పనులంటూ ఏమి ఉండవండి. అది కూడా ఇలాంటి అభిజిత్ నక్షత్ర సమయంలో ఆ నక్షత్రానికి అంత పవర్ ఉంటుందండి. ఆ నక్షత్రం ప్రకాశించే సమయం అనేది ఆ ఇరవై నాలుగు గంటల సమయంలో మనం ఇలా రాసినా దీపారాధన చేసినా కూడా మనకి మాత్రమే కాదు మన కుటుంబ సభ్యులందరికీ కూడా మంచి జరగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా ఈ అవకాశాన్ని మిస్ చేసుకోకండి. ఇంకా ఆ తర్వాత ఆ పేపర్ని తర్వాత ఏం చేయాలక్క అని మనకు అనిపిస్తుంది. మీరు ఒక రెండు ఒక మూడు రోజుల పాటు ఆ పేపర్ని మీ దిండు కింద పెట్టుకోండి ఫ్రెండ్స్. లేదంటే కనుక అక్క నేను నాకు ఇంకా కోరిక తీరలేదు, నేను అనుకున్న విషయం జరగలేదు అని అనుకున్న వాళ్ళు మీరు ఒక ఆరు రోజుల పాటైనా సరే ఆ దిండు కింద పేపర్ని పెట్టుకోవచ్చు. లేదు అని అనుకున్న వాళ్ళు రేపు ఒక్క రోజైనా సరే పెట్టుకుని తెల్లారైనా సరే తీసేయచ్చు. అది మనం కంపల్సరీగా ఇన్ని రోజులు ఉంచాలని ఏమీ లేదండి. ఆ సమయంలో రాసి మనం పెట్టుకున్నామా లేదా అని, అంటే దిండి కింద ఉంచడం వల్ల ఏంటి ప్రయోజనం అని అంటే మన మైండ్ సెట్ అండి. మనం ఇలా చేసాము అని ఒక సబ్ కాన్షియస్ మైండ్కి మనం తెలియచేస్తూ ఉన్నాం. ఇలా ఖచ్చితంగా ఈ సమయంలో రాసి ఇలా చేస్తే మనకి ఖచ్చితంగా జరుగుతుంది అని మనం ట్రైన్ చేస్తున్నాం కాబట్టి ఒక పాజిటివ్ మైండ్ సెట్తో మనం హ్యాపీగా నిద్రపోవచ్చండి. మార్నింగ్ కల్లా మనకి మంచి మంచి విషయాలు ఎదురవ్వడం అనేది అనేది కూడా మనం చూడగలుగుతాం. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నా. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ మంచి ఇంకో వీడియో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.